నేనున్నానంటూ అహర్నిశలు ఒక తండ్రిలా భరోసా నింపి ముందుండి నడిపించిన దైవం, ధైర్యం శ్రీ నాగబాబు గారు. ఈరోజు రాష్ట్రంలో నీతి, నిజాయితీ, నిర్దిష్టతలకు మారుపేరైన జనసేన పార్టీ విధి విధానాల రూపకల్పన, కార్యాచరణలో కీలక పాత్ర శ్రీ నాగబాబు గారిదే. అర్జునుడికి శ్రీకృష్ణుడిలా, తమ్ముడికి అన్న నాగబాబు గారు శ్రీకృష్ణుడిగా వెన్నుదన్నుగా నిలబడి ఈ రాజకీయ ప్రజాక్షేత్రంలో పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. వారికి మరొక్కమారు శిరస్సు వంచి నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్ర జనసేన పార్టీ మరియు రాష్ట్ర జనసేన పార్టీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు నాకు ఒక గురువుతో సమానం. ఎందుకంటే నన్ను పార్టీకి పరిచయం చేసిన వ్యక్తి ఆయన. ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా నా గుండెల్లో నిలిచిపోతారని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనము ఈరోజు ఈ సభ నిర్వహించడానికి ముఖ్య కారణం ఆయనే. ఆయనకు మరొక్క మారు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒకే ఒక్క శాసనసభ కేటాయిస్తే తిరుగులేని మెజార్టీతో జనసేన జెండా రెపరెపలాడించిన దీశాలి మన తిరుపతి శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా రాష్ట్రంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం నుంచే కాకుండా జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా చిత్తూరు జిల్లాకు వెన్నుదన్నుగా నిలబడి తానై నడిపించిన నాయకుడు మన డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు. వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ప్రపంచంలోనే పేరుగాంచిన పొట్టి జాతి ఆవులు ఉన్న పుంగనూరు మాది. ఇక్కడి ప్రజల మనసులు కూడా గోమాత మనసులాగే ఉంటుంది. ఇది మంచి మనసులు ఉండే పుంగనూరు నియోజకవర్గం. ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊర్లోనూ కులాలు మతాలు భేదాలు మరిచి అక్క, బావ, అన్న, తమ్ముడు, బాబాయ్ అని మనస్ఫూర్తిగా పిలుచుకునే మనుషులు ఉన్న ప్రాంతం ఇది.
ఇటువంటి ప్రశాంతతకు మారుపేరైన మా పుంగనూరులో 20 ఏళ్ల క్రితం దౌర్జన్యం అనే భూతం ప్రవేశించింది. ఫలితంగా పుంగనూరు మొత్తం అల్లకల్లోలమైపోయింది. ప్రతి ఇంటిలోనూ చిచ్చు పెట్టేశారు, ఆస్తులు కాజేశారు, అడవులు దోచేశారు, అన్యం పుణ్యం ఎరుగని వారిని జైలు పాలు చేశారు. వేలాది మంది నా పుంగనూరు యువతను బానిసలుగా మార్చేశారు. పెదవి విప్పి మాట్లాడితే ప్రాణాలు దక్కవనే భయాన్ని కల్పించారు. ఎందరినో హింసించారు, వేల మందిని జైలు పాలు చేశారు, కొన్ని వేల మందిని కుటుంబాలకు దూరం చేశారు. రాజకీయం చేయడానికి, ముఖ్యంగా రాజకీయం చేయడానికి ఇంత అవసరమా అని ప్రశ్నిస్తున్నా. ఇకపై ఈ రౌడీ రాజకీయం, గూండాగిరి, దందాలు ఈ నియోజకవర్గంలో సహించేది లేదు. కాదు, కాకూడదని ఇక్కడ ఎవరైనా దందాలు చేయడం, ఆక్రమణలకు పాల్పడడం జరిగితే జరగబోయే పరిణామాలకు తర్వాత మరీ చింతించాల్సి ఉంటుంది. ఈ నియోజకవర్గంలో ఇకపై జరిగే ప్రతి ఎన్నికలో స్వేచ్ఛగా జరగాల్సిందే. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును నిర్భయంగా వినియోగించుకోవాల్సిందే. వార్డులు, పంచాయతీలు, ప్రాదేశికాలకు పోటీ చేయడానికి ఎవరికైనా స్వతంత్రమైన అవకాశం తప్పకుండా ఉండి తీరాల్సిందే. ఈ నియోజకవర్గంలో 10 ఏళ్ల పాటు స్థానిక సంస్థల ఎన్నికలు జరగనీయకుండా అడ్డుకొని బీభత్స భయానిక వాతావరణం కల్పించారు. ఈ అన్యాయాలు, అక్రమాలు ఇక తోకముడవాల్సిందే. భూదందాలు ఈ నియోజకవర్గంలో ఇక జరగవు, జరగనివ్వము. కాదని తెగిస్తే జనసేన బుద్ధి చెప్తుందని గుర్తుంచుకోవాలి. ఈ నియోజకవర్గంలో తొలిసారిగా బాగుపడాల్సిన వ్యక్తి రైతు. పుంగనూరు నియోజకవర్గంలో పూర్తిగా మెట్ట ప్రాంతం, చినుకు పడితేనే ఇక్కడ సేద్యం. ఈ ప్రాంతానికి శాశ్వత పారుదల కలిగిన నదులేవీ లేవు. వానొస్తేనే పంట, లేదంటే కరువు. అది ఇక్కడ రైతు పరిస్థితి. వర్షం లేక కరువు కాటకాలతో కర్ణాటకకు వెళ్లి కూలీలుగా బతికేసిన కొన్ని లక్షల మంది నా రైతు కుటుంబాల్లో మార్పులు తీసుకువచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. వ్యవసాయ రంగంలో విప్లవం తీసుకువస్తాం. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో నియోజకవర్గంలో ఆర్గానిక్ వ్యవసాయ పద్ధతులు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తాము. సాంప్రదాయ సేంద్రియ ఎరువుల పద్ధతిలో వ్యవసాయం నిర్వహించి ప్రతి రైతు బాగుపడేలా కార్యాచరణలు సిద్ధం చేస్తాం.
టమాటా రైతుల పంటలకు గిట్టుబాటు ధర కల్పించి ఎవ్వరూ పంట నష్టపోకుండా ఆదుకునేందుకు ప్రభుత్వ మద్దతు రైతు పంటల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా శీతల గిడ్డంగులు, పల్ప్ ఫ్యాక్టరీస్ మరియు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అనగా చిన్న సైజు పరిశ్రమలు, అంతేకాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఏర్పాటు చేస్తామని సభాముఖ నా ఆరాధ్య దైవం ఉన్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు మేధావులతో చర్చించి ప్రత్యేక కార్యాచరణ ఏర్పాటు చేస్తామని సభాముఖంగా అందరికీ మాట ఇస్తున్నాము. నాకు ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన జనసేన పార్టీకి మరియు ఇక్కడికి విచ్చేసిన కొణిదెల నాగబాబు గారికి మరియు పార్టీ పెద్దలందరికీ మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. జై హింద్, జై Janasena.
Thank you sir, thank you very much. తర్వాత తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారు ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. సభాధ్యక్షులు, పుంగనూరు వైసీపీ, పుంగనూరు జనసేన పార్టీ నాయకులు, సారీ, పుంగనూరు జనసేన పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు మరియు పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ సభాధ్యక్షులు, నాయకులు వారికి, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్, కొణిదెల నాగబాబు గారికి, అదేవిధంగా కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ కమిటీ కన్వీనర్ మరియు టిడ్కో చైర్మన్ పెద్దలు గౌరవనీయులు అజయ్ కుమార్ గారికి, ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, పుంగనూరు నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షులు మన వేణుగోపాల్ రెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి చిత్తూరు జిల్లా 14 నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, వేదిక అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా కడప నుంచి విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన జనసేన పార్టీ జన సైనికులకు, వీర మహిళలకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జనసేన పార్టీ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భముగా ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా మన జనసేన పార్టీ మొన్న 2024 ఎన్నికల్లో ఒక అనుభవశాలి, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని దేశ ప్రధాన రాజకీయ కురువృద్ధుడు, 3 సార్లు బీజేపీ ప్రధానమంత్రిగా పనిచేస్తున్న మన మోదీజీ గారితో జత కలిపి ఈ ఒక్క రాష్ట్రములో గత 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల కాలంలో వైసీపీ రాక్షస పాలనను అంతం చేయాలని మన జనసేన పార్టీ నాయకులు ఈ జనసేన పార్టీ చేస్తున్న దురాగతాలంతా వెలికి తీసుకొని 24 ఎన్నికల్లో బంగాళాఖాతంలో తొక్కాలని శపథం ఆనాటి నుంచి చేయడం జరిగింది. అది మన పవన్ కళ్యాణ్ గారి కల నెరవేరిందనేసి కూడా, అది మీ అందరి వల్లనే ఈ పవన్ కళ్యాణ్ గారి కల నెరవేరిందనేసి కూడా జన సైనికులకు, వీర మహిళలకు, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళడమే ధ్యేయంగా ఆఖరికి 2019 ఎన్నికల్లో ఓటమి చెందినా కూడా ఏ ఒక్కటి కూడా వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిన ఏకైక నాయకుడు మన జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారని కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాల్సిన బాధ్యత మన పైన ఎక్కువగా ఉంది. ప్రజాసేవ కోసం, రాజకీయాల్లో మార్పు తీసుకురావడం కోసం సర్వస్వం వదిలి ఆఖరికి సినిమాలు కూడా తగ్గించుకొని సొంత వ్యాపారాలను వదిలి ప్రజల మేలు కోరే విధంగా ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలనే దిశగా మన జనసేన పార్టీ అధ్యక్షులు అడుగులు వేయడం జరిగింది. ఆయన ఆలోచన విధానంతో ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే ఏ రాష్ట్రంలో జరగనంత విధంగా మన రాష్ట్రంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో 175 నియోజకవర్గాలు ఉంటే 164 నియోజకవర్గాలు సాధించిన ఏకైక రాష్ట్రం మన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మన రాష్ట్రంలో మన చాలా మంది పెద్దలు కూడా విమర్శించడం కూడా జరిగింది. మన జనసేన అధ్యక్షులు 19 సీట్లు తీసుకున్నారు, ఎమ్మెల్యే సీట్లు 50 సీట్లు తీసుకోవాల్సింది, 70 సీట్లు తీసుకోవాల్సింది అనేసి. ఎన్ని సీట్లు తీసుకున్నామనేది లెక్క చేయకుండా 21 సీటు ఎమ్మెల్యేలు తీసుకున్నారు. 21 సీటు ఎమ్మెల్యేలు గెలిపించిన ఏకైక నాయకుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ 2 ఎంపీలను తీసుకున్నారు. ఆ 2 ఎంపీలు కూడా గెలవడం దేశ చరిత్రలో ఒక పార్టీ పెట్టిన 10 సంవత్సరాల కాలంలో కానీ ఎన్ని సంవత్సరాల కాలంలో కానీ ఎన్ని సీట్లు నిలిస్తే అన్ని సీట్లు గెలిచిన ఏకైక పార్టీ జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ అనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు సోదరులారా, మొన్న మహారాష్ట్ర ఎన్నికల్లో జరిగింది మీరంతా చూశారు. 9 నియోజకవర్గాల్లో మోదీజీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రచారం చేయడం పోయారు మహారాష్ట్రకు. 9 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో 9 మంది ఎమ్మెల్యేలు కూడా గెలిచారనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు ఒక మహాశక్తి.
ఒక మంచి మనిషి, ఒక మార్పు కోసం పార్టీ పెట్టారు. మార్పు కోసమే రాత్రింబవళ్ళు పనిచేస్తున్నారు. అటువంటి నాయకుడికి మన నాయకుడు ఈరోజు మన కోసం వచ్చి ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో మన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు మన నాగబాబు గారు రావడం ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా అహర్నిశలు పవన్ కళ్యాణ్ గారికి వెన్నంట ఉండి రాత్రింబవళ్ళు తోడుగా ఉండి సహాయ సహకారాలు అందించిన ఏకైక నాయకులు మన నాగబాబు గారు అనేసి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకొకటి చెప్పాలి, నాగబాబు గౌరవనీయులు పెద్దలు నాగబాబు గారి స్ఫూర్తితోనే మేమందరం కూడా జనసేన పార్టీలో చేరడం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు మాకు సీటు రాలేకపోతే వైసీపీ మోసం చేస్తే జనసేన పార్టీ గౌరవనీయులు నాగబాబు గారు రమ్మని పిలవడం, జనసేన పార్టీలో పార్టీకి చేరి పార్టీకి కృషి చేయాలనేసి పార్టీకి చేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పార్టీకి చేస్తారని చెప్పాను. ఆ నేపథ్యంలోనే మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను అన్కండిషన్లో పార్టీలో చేరాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి, మనం పదవులు ఆశించి పార్టీలో చేరాల్సిన అవసరం లేదు. మన శక్తి సామర్థ్యాలు చూసి మన నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి పదవులు ఇచ్చే బాధ్యత వాళ్ళకు తెలుసు, ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తారు. అందులో భాగంలోనే నన్ను పవన్ కళ్యాణ్ గారు కూడా ఎమ్మెల్యేగా చిత్తూరులో వైసీపీ పార్టీ మోసం చేస్తే జనసేన పార్టీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాల కింద ఈ శ్రీనివాసులను ఎత్తుకుపోయి అక్కడ పెట్టడం నిజంగా పవన్ కళ్యాణ్ గారికి నేను చేతులెత్తి నమస్కరిస్తూ, అదే దానికి కారకులైన నాయకులు మన నాయకులు ఈ రోజు మన స్టేజ్లోనే ఉన్నారు. ఈ విషయాలు కూడా చెప్పాలి. మన దీనికి స్ఫూర్తి, మాకు స్ఫూర్తి, మాకు మీరు పార్టీలో చేరండి, మీకు భవిష్యత్తు ఉందని పెద్దలు మన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు చెప్పిన వెంటనే మాట్లాడడం జరిగింది. అన్నీ జరిగాయనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఏ రోజైనా సరే మన ఇదే విధంగా.
మన పెద్దలు నాగబాబు గారు కూడా ఎంపీ అవ్వాల్సిన అవకాశాలు ఉన్నాయి. మొన్న ఎలక్షన్లో 2014లో కొన్ని కారణాల వల్ల ఎన్డీఏ కూటమిలో భాగస్వామిలో ఎంపీ సీట్లు కూడా త్యాగం చేసిన నాయకులు మన నాగబాబు గారు అనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరు జనసేన పార్టీ నాయకులు, అధ్యక్షులు వారే త్యాగం వారి కుటుంబంలోనే త్యాగం చేశారంటే మనమంతా కూడా త్యాగం చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి మనమంతా త్యాగం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మన నాగబాబు గారికి, గౌరవనీయులు నాగబాబు గారికి ఇంకా భవిష్యత్తులో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంచి పదవులు రావాలని భగవంతుని కోరుకుంటూ ఆయన ఉన్నత పదవులు అలంకరించాలని కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, అంతేవిధంగా మన party conflict management committee convener మరి హడ్కో చైర్మన్ మన అజయ్ కుమార్ గారు కూడా, ఆయన కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కొణిదెల కుటుంబానికి స్నేహితులుగా బంధువులుగా కూడా ఉండి ఒక పక్క పవన్ కళ్యాణ్ గారికి, ఒక పక్క నాగబాబు గారికి తోడుగా ఉండి అండగా ఉండి వారికి ఎల్లప్పుడూ విధేయతగా ఉండి పార్టీని భుజ స్కంధాల పైన వేసుకొని ఎంతో మందిని జనసేన పార్టీలో చేర్పించిన ఘనత మన అజయ్ కుమార్ గారికి కూడా ఉందనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అందులో భాగంలో కూడా ఈ రోజు వేణుగోపాల్ రెడ్డి గారు జన పార్టీలో చేరారంటే అజయ్ కుమార్ గారు పాత్ర ఎంతో ఉందని ఇందాక చెప్పడం జరిగింది. ఇట్లా మాకు తెలిసి ఇది ఒకటే కాదు, రాష్ట్రంలో ఎంతో మంది ఎమ్మెల్యేలని, ఎంపీల్ని ఇంతకుముందు ప్రభుత్వంలో ఇబ్బందులు పడిన వారిని అందరినీ కూడా మన జనసేన పార్టీలో చేర్పించడానికి అహర్నిశలు కృషి చేస్తున్న మన అజయ్ కుమార్ గారి గారికి కూడా భవిష్యత్తులో మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎక్కువగా ఉండాలని వారిని కూడా కోరుకుంటూ, ఇంకా మన గత మీకు అందరికి కూడా తెలుసు, గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలలో టిడ్కో ఇండ్లకు రంగులు వేసి షోలు చేసుకున్న సందర్భం మన అందరికీ తెలుసు. వాటిని అన్నింటినీ బ్యాంకులో లోన్ కుదువు పెట్టి లోన్లు తీసుకొని లూటీ చేసిన నాయకులు వైసీపీ ప్రభుత్వం అనేసి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అందరూ కూడా కలిసికట్టుగా మొన్న ఈ జనసేన పార్టీకి బుద్ధి చెప్పడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సోదరులారా, మన చిత్తూరు ఉమ్మడి జిల్లాల్లో 14 నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ జన సైనికులకు వీర మహిళలు బలపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చాలా బాగా చేశారు. రాబోయే రోజుల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా బాగా చేయాలి. మనం ఒకటే ఒకటి ఆలోచించుకోవాలి. మనము ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు. నేను ఇందాకే చెప్పాను, మనం ఎన్డీఏతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిసి మనం 10 సంవత్సరాలు కొనసాగుతామని మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు సందేశం ఇవ్వడం జరిగింది. మనము 3 ఎన్డీఏ కూటమితో సఖ్యతగా ఉండి మనకు రావాల్సిన నామినేటెడ్ పదవులు కానీ, మనకు రేపు ఎన్నికల సంవత్సరాలు మొదలైంది. రేపు సర్పంచ్ ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, రేపు 175 నియోజకవర్గాల నుంచి 225 నియోజకవర్గాలు డీలిమిటేషన్లో కూడా వస్తాయి. ఖచ్చితంగా బలోపేతం పార్టీని చేసుకోవాలి. ఇప్పటి నుంచి కూడా తయారు కండి. జనసేన సర్పంచులుగా, కార్పొరేటర్లుగా మనం అందరం ఎదగాలనుకుంటే మీరందరూ కూడా తయారవ్వాలనేసి కూడా ఈ తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన మన అధ్యక్షులు వేణుగోపాలరెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈ ఉత్సాహం మీరు రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని విజయడంకా మోగించాలనేసి కూడా మరలా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you sir, thank you very much.
ఇంకోటి కూడా చెప్తున్నా, జనసేన పార్టీ నాయకులకు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మీకు అండగా తోడుగా మేము చిత్తూరు జిల్లాలో, రాయలసీమలో ఒక ఎమ్మెల్యేగా మీకు సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ తిరుపతి పట్టణంలో ఉంటామనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మేము ఒకటే చెప్తున్నా, ఇందాక చెప్పారు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా జరిగేది మన ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ నాయకత్వంలో కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది జరిగినా మనకు మన ముందు మన నాయకుడు, జనసేన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఖచ్చితంగా మీకు అందరికీ చేస్తారు. మొన్న తిరుపతిలో ఎమ్మెల్యేగా గెలుపుకు కూడా పుంగనూరు నియోజకవర్గ నాయకులందరూ కూడా తిరుపతి, చిత్తూరు జిల్లా, కడప జిల్లా, మొత్తం రాయలసీమలో అందరూ వచ్చి కూడా దాదాపు అందరూ గెలుపుకు కృషి చేశారు. 65,000 ఓట్ల మెజారిటీతో తిరుపతి ప్రజలు గెలిపించారు. రాయలసీమలో 52 మంది ఎమ్మెల్యేలు ఉంటే అత్యధిక మెజారిటీ జనసేన పార్టీ ఎమ్మెల్యే మీ ఆరణి శ్రీనివాసులకు వచ్చిందనేసి కూడా అదంతా ప్రజల విజయం అనేసి కూడా మీ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేసుకుంటూ శిరస్సు వంచి చేతులెత్తి నమస్కరిస్తున్నా. జై జనసేన, జై Pawan Kalyan.
Thank you sir, thank you, thank you very much sir. తర్వాత హరిప్రసాద్ గారు పసుపులేటి, చిత్తూరు జిల్లా అధ్యక్షుడు, జనసేన పార్టీ వారు క్లుప్తంగా ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్ ముందుగానే చెప్పారండి, ఎక్కువసేపు తీసుకోను.
ఓం నమో వెంకటేశాయ. నాకు తెలుసు మీరందరూ కూడా నాగబాబు అన్నయ్య మాటలు వినాలని ఇక్కడికి వచ్చారు. 2 నిమిషాల్లో మీరు నాగబాబు అన్నయ్య గారి మాటలు వింటారు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పుంగనూరు పులులందరికీ కూడా, సభ ముందు నిలబడిన పుంగనూరు పులులందరికీ కూడా జనసేన మా అధ్యక్షుని తరఫున అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఈ సభాధ్యక్షుడిగా ఉన్న ఈ రోజు ఈ మీటింగ్ చేయడానికి కారణమైన మన వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే ముఖ్య అతిథిగా సింహం నోట్లో కూడా వేలు పెట్టి ఆడతాము జనసేనతో పెట్టుకుంటే అది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ రాయలసీమలో దౌర్జన్యం ఉందో అక్కడే మొదటి పూట బహిరంగ సభ పెట్టాలని నాగబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి పంపించారు.